హాయ్ ఫ్రెండ్స్, ప్రజాస్వామ్యానికి మూలస్తంభం పత్రికలు అంటారు. అటువంటి వ్యవస్థలో భ్రష్టు పట్టించే వ్యక్తులు చొరబడి వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. ఇటీవల స్థానిక పెద్దరెల్లి వీధిలో నవ యువకుడు కళ్యాణ జ్యోతి ఆకస్మిక మరణం మనకు తెలిసిందే. అదే వ్యక్తి అంతకుముందు ఒక ప్రధాన పత్రికలో క్రైమ్ రిపోర్టర్గా పనిచేస్తున్న బాలు అనే విలేకరి చేస్తున్న అవినీతి దందా మనకు కొన్ని వీడియోల ద్వారా సామాజిక మాధ్యమాల్లో చూసాం. అందుకు గాను రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో సదరు బాలు అనే వ్యక్తి విలేకరిపై కేసు నమోదు చేయడం కూడా జరిగింది. కానీ కుక్కతోక వంకర అన్నట్టు అదే బాలు ఇంకో కేసులో రౌడీషీటర్ kungfu శేఖర్తో జరిపిన సంభాషణ, అందులో వాడిన పదజాలం జర్నలిజానికి మచ్చలా ఉన్నాయి. మీకు వినిపించడానికి కూడా ఆమోదయోగ్యం కాని పదాలు ఒక పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చిన మహిళ మీద వాడారు. అది మీరే వినండి.
రౌడీ షీటర్లు సెటిల్మెంట్లు చేస్తుంటే మీరు కనీసం వాడి మీద ఇచ్చేయట్లేదు, నిఘా ఉంచట్లేదు, అదేనా మీ చేతకంతనం అనేసి అడగడం వాస్తవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఎస్ఐకి అడిగాను, ఇప్పుడు వీడు అడిగాడు, నేను అడిగాను.
హ్మ్. హ్మ్.
అడిగితే అని ఒక సాక్షిని కేసుని ఎలాగ ఇచ్చేస్తారంటే అది సాక్షిని పెట్టలేదు, మొదటి సాక్షి అన్నది మొన్న బుధవారం మళ్ళీ ఎస్పీ దగ్గరికి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళి ఈ బుధవారం విషయం నీకు దీని దగ్గర రాలేదా మరి?
నా దగ్గర రాలేదు. నా దగ్గర రాలేదు.
అది బుధవారం మళ్ళీ వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళి ఈ రౌడీ షీటర్ వల్లే నేను ఆడి దగ్గరికి ఇవన్నీ కూడా ఉన్నాయి అని చెప్పిందట. అది
ఆ!
వీడికి ఇచ్చాను మామూలుగా ఇవ్వలే
ఆ! ఏటి నేనేటి చేశాను దానికి?
కాదు. ఆయన కూడా అంటున్నాడు, బాలు నువ్వు చెప్పాక కూడా నేను అలాగ ఎందుకు చేస్తాను, తర్వాత ఎమ్మెల్యే గారు చేశారు, ఎమ్మెల్యే గారు చేసిన తర్వాత నేనేం చేస్తాను, ఎస్పీ గారు బలవంతంగా కేసు కట్టమంటే కట్టాను, అది కూడా ఏటని కట్టాను, ఒక రౌడీ షీటర్ని ఆశ్రయిస్తే
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఆ రౌడీ షీటరు సెటిల్మెంట్కి కూర్చోబెట్టాడని అది రాశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాగా
హ్మ్. హ్మ్.
ఒక రౌడీ షీటర్ని ఆశ్రయిస్తే ఆయన సెటిల్మెంట్ కూర్చోబెట్టాడని.
హ్మ్.
మధ్యలో సీన్ ఆ మధ్యలో సీన్ గడి పేరు ఇవ్వలేదు, అది ఎవడి పేరు ఇవ్వలేదు.
అదే పెట్టిందా కంప్లెయింటు? ఆ! ఆ!
ఓ రౌడీ షీటరు
అవును. అదే పెట్టిందా కంప్లెయింటు?
అదే పెట్టిందని అనే మేడ కూతురు అది.
ఏ
అది ఏమనద్దు.
హ్మ్.
ఇప్పుడు వదినకు కూడా అందుకే అన్నాను, అన్నీ అన్నీ మళ్ళీ ఏమన్నా తిడతారు.
హ్మ్.
ఎస్ఐ అన్నాడు, బాలు నువ్వు చెప్పావు, ఎమ్మెల్యే చెప్పారు, నేను చేయలేపాను, కానీ ఆ లంచ కూతురు బుధవారం కంప్లైంట్ పెట్టేసి వదిలేసింది అక్కడ విజయనగరంలోనే.
హ్మ్. హ్మ్.
అది నిన్న ఏంటిది క్రైమ్ మీటింగ్ లో వచ్చింది, రాత్రి ప్రస్తావన వచ్చింది.
ఉమ్,
వచ్చిన తర్వాత కేసు కట్టమంటే తప్పని పరిస్థితుల్లో కేసు కట్టాము.
ఉమ్,
అయితే ఇదేంటి పిలుస్తారంటే అలాగైతే అప్పుడే పిలుస్తాను కదా బాలు, నువ్వు స్టేషన్ బయట ఉన్న విషయం నాకు తెలియదు అని అడిగాడు ఎస్ ఎస్ఐ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనే కిరణ్ కూడా చెప్పాను అది ఇది అని అంటే, నువ్వు బయట ఉన్న విషయం కూడా నాకు తెలుసు, డిఎస్పి గారికి కూడా తెలుసు, డిఎస్పి గారు కూడా చూశారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ అదేంటంటది రౌడీ షీటర్ అన్న ఆ పేరు నీకు ఇచ్చింది కదా, ఆ పేరు మీద రౌడీ షీటర్ ఉంది కదా, అది ఇప్పుడు ఇంపార్టెంట్ అయిపోయింది.
ఉమ్. దానికి ఏం అన్యాయం చేసావు అన్నా నేను అసలు?
లంజా మొండ అనియా బేవర్స్ మొండకు చెల్లి కూడా అనకు నువ్వు, నువ్వు స్పీకర్ ఆన్ చేసి పెట్టింది.
ఆ? ఆ, లేదు లేదన్నా ఇంట్లో ఉన్నా.
లంజా మొండకు అమ్మ దాని పువ్వు దానికి నువ్వు ఊరుకో అని అని ఇప్పుడు మనం ఏ తిట్టినా ఆ లంజ కుదురు అది ఎడుతుంది.
ఉమ్.
ఆ ఊరుకో, నేను అన్నాను ఎస్ఐకి అన్నాను, ఎస్ఐకి నేను అన్నాను.
అంటే నేను విట్నెస్ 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 నేను కరెక్ట్ చెప్పాను అన్నా.
ఆ
ఏటని చెప్పాను? వాళ్ళు వచ్చి మాలలని తిట్టారా, మా లంచి కూతురని తిట్టారా అని అడిగారు అని.
ఆ, అది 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 ఇప్పుడు ఏటైంది అంటే నీ దగ్గర ఓ రౌడీ షీటర్ను ఆశ్రయించారని అని చూపించింది.
ఆ.
బేవ అనియా లంచ కూతురు నువ్వు, నీకు చెల్లి కాదని అది
నువ్వు ఎక్కడున్నావు? వస్తున్నావు ఇంటికి ఒకసారి?
వచ్చావు నువ్వు,
నేను ఇంటి దగ్గర ఉన్నాను, నేను చైతన్య ఇంటి దగ్గర ఉన్నాను.
నువ్వు అక్కడ ఉండు బేవర్స్ వస్తుంది.
రా, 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 నువ్వు రా, రా.
మొన్నను శ్రీకాకుళం శాసనసభ్యులు శ్రీ గుండు శంకర్ గారు ఇదే కేసులో kungfu శేఖర్కి ఎటువంటి భరోసా ఇస్తూ మాట్లాడారో అది మీరు చూశారు. పూజకు పనికిరాని పువ్వు చల్ల వాసు అదే రౌడీ షీటర్తో మాట్లాడే విధానం మీరు చూశారు. పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్లో ఏమి జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలియచెప్పే కొరియర్స్ ఏ విధంగా ఆయనతో మాట్లాడుతున్నారో రౌడీ షీటర్తో మనందరికీ సంచలనం కలిగించే అవన్నీ మీరు విన్నారు. గౌరవ జిల్లా ఎస్పీ గారు చొరవ చూపి ఇంత రాద్ధాంతానికి కారణమైనటువంటి శ్రీకాకుళం రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన, ఆ సంఘటన పూర్వపరాలు సదరు సంఘటనపై పూర్తి దర్యాప్తు జరిపించి వాస్తవాలకు ప్రజలు తెలియచేయాలి, అందరికీ ప్రజలకు విశ్వాసం కలిగించే విధంగా మీరు ప్రయత్నం చేయాలని సిక్కోలు చైతన్యం మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తోంది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసినట్టు ఎమ్మెల్యే గారి మీద, అలాగే చల్లా వాసు గారి మీద, కానిస్టేబుల్ గారు అసలు వ్యవస్థని డిపార్ట్మెంట్ తాలూకు విలువల్ని తీసినటువంటి కానిస్టేబుల్ మీద, మీరు నకిలీ విలేకరుల మీద రెచ్చిపోతున్నటువంటి బాలు మీద, ఆయన చేసినటువంటి దందాల మీద పూర్తిగా దర్యాప్తు జరిపించి పోలీసు వ్యవస్థ మీద సన్నగిల్లుతున్నటువంటి విశ్వాసాన్ని ఇనుమడింపచేసే విధంగా నీతి నిజాయితీలకు నిలువుటద్దంగా పనిచేస్తున్న మీరు ఎస్పీ గారు మహేశ్వర్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని సిక్కోలు చైతన్యం ప్రజల తరపున మిమ్మల్ని విన్నవించుకుంటోంది.